Morning breaking news చూస్తున్నాం. తెలంగాణలో ఇవాళ ప్రధాని నరేంద్ర మోదీ పర్యటన కొనసాగనుంది. జగిత్యాలలో నేడు జరిగే బీజేపీ విజయ సంకల్ప సభలో ప్రధాని ప్రసంగించనున్నారు. లోక్సభ ఎన్నికల షెడ్యూల్ వెలువడిన తర్వాత రాష్ట్రంలో తొలి ఎన్నికల ప్రచార సభలో ప్రధాని నరేంద్ర మోదీ పాల్గొననున్నారు. నిజామాబాద్, కరీంనగర్, పెద్దపల్లి లోక్సభ స్థానాలకు కేంద్రంగా జగిత్యాలలో బీజేపీ విజయ సంకల్ప సభ నిర్వహిస్తోంది. ఇప్పటికే ప్రధాని రెండు విడతలుగా రాష్ట్రంలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. సభ అనంతరం మోదీ హైదరాబాద్కు, అక్కడి నుంచి ఢిల్లీకి వెళ్లనున్నారు. కేంద్రంలో వరుసగా మూడోసారి అధికారంలోకి వస్తామని ధీమాతో ఉన్న బీజేపీ ఉత్తర తెలంగాణపై ఫోకస్ పెట్టింది. గత పార్లమెంటు ఎన్నికల్లో ఆ పార్టీ రాష్ట్రంలో నాలుగు స్థానాల్లో గెలుపొందగా అందులో కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్ నియోజకవర్గాలే కావడం విశేషం. ఈ ప్రాంతంలో మరింత పట్టు బిగించేందుకు ఈ ఎన్నికల్లో ప్రధాని నరేంద్ర మోదీ సభలు నిర్వహిస్తున్నారు. ఈ నెల నాలుగున ఆదిలాబాద్లో సభ నిర్వహించగా నేడు జగిత్యాలలో రెండో సభ జరగనుంది. సార్వత్రిక ఎన్నికల షెడ్యూల్ వెలువడిన తర్వాత రాష్ట్రంలో తొలిసారి నిర్వహిస్తున్న జగిత్యాల సభ ద్వారా కరీంనగర్, నిజామాబాద్, పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గాలకు సంబంధించి ఎన్నికల శంఖాన్ని ప్రధాని పూరించనున్నారు. అభ్యర్థుల ఖరారులో మిగతా పార్టీల కంటే ముందున్న కాషాయ పార్టీ ఇప్పటికే కరీంనగర్, నిజామాబాద్ అభ్యర్థులుగా సిట్టింగ్ ఎంపీలు బండి సంజయ్, ధర్మపురి అరవింద్లను ప్రకటించింది. పెద్దపల్లిలో గోమాస శ్రీనివాస్కు అవకాశం ఇచ్చింది. జగిత్యాలలో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న మోదీ సభ కోసం వాణినగర్ గీతా విద్యాలయంలో ఏర్పాట్లు పూర్తి చేశారు. నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్ ఇప్పటికే రెండుసార్లు సభ ఏర్పాట్లను పరిశీలించారు. కేంద్ర బలగాలు ఇప్పటికే సభా ప్రాంగణాన్ని తమ ఆధీనంలోకి తీసుకున్నాయి. ప్రధాని మోదీ సభ జరిగే ప్రాంతం, హెలీప్యాడ్ పరిసరాల్లో ఎయిర్ ఫోర్స్ హెలికాప్టర్లు చక్కర్లు కొట్టాయి. జగిత్యాల జిల్లాలో జగిత్యాల, కోరుట్ల శాసనసభ సెగ్మెంట్లు నిజామాబాద్ పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో ఉండగా ధర్మపురి సెగ్మెంట్ పెద్దపల్లి కాన్స్టిట్యున్సీ పరిధిలో ఉంది. రెండు అసెంబ్లీ సెగ్మెంట్లలోని నాలుగు మండలాలు కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గంలో ఉండటంతో జన సమీకరణకు జగిత్యాల అనువుగా ఉంటుందని పార్టీ నేతలు నిర్ణయించారు. ప్రధాని నరేంద్ర మోదీ వచ్చిపోయే కొన్ని ప్రాంతాల్లో కొత్తగా తారు రోడ్డు వేశారు.
ఉదయం పది గంటలకు బేగంపేట ఎయిర్పోర్ట్ నుండి జగిత్యాలకు ప్రధానమంత్రి మోదీ బయలుదేరనున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ విజయ సంకల్ప సభకు బీజేపీ నాయకులు ఏర్పాట్లు పూర్తి చేశారు. జిల్లా పోలీస్ కార్యాలయం ఆవరణలో ఉన్న హెలీప్యాడ్ వద్దకు మోదీ చేరుకోనున్నారు. అయితే హెలీప్యాడ్ వద్ద ఇరవై మంది నాయకులకు మాత్రమే అధికారులు అనుమతి ఇచ్చారు. ఉదయం పది గంటల నలభై ఐదు నిమిషాలకు జిల్లా కేంద్రంలోని గీతా విద్యాలయం ఆవరణలో జరగనున్న విజయ సంకల్ప సభ ప్రాంగణానికి రోడ్డు మార్గాన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చేరుకోనున్నారు. ఇక సభ వేదికపై ముప్పై ఆరు మంది నాయకులకు మాత్రమే అనుమతించారు. సభా ప్రాంగణంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పటిష్ట భద్రతా ఏర్పాట్లు చేసిన జిల్లా పోలీస్ యంత్రాంగం. ఇక జగిత్యాల బీజేపీ విజయ సంకల్ప యాత్రకు సంబంధించి ప్రధాని మోదీ స్కెడ్యూల్కి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి మాధవి అందిస్తారు. గుడ్ మార్నింగ్ మాధవి, చెప్పండి, ఈరోజు ప్రధాని మోదీ జగిత్యాలకు రానున్న నేపథ్యంలో ఆయన స్కెడ్యూల్ డీటెయిల్స్ ఏంటి?
శాలిని, ఉదయం నిన్న జరిగిన ఏపీ సభ తర్వాత రాత్రి రాజ్ భవన్ కి చేరుకున్నారు. రాజ్ భవన్ లో ప్రధానమంత్రి బస చేశారు. ఈ రోజు ఉదయం పది గంటలకు ఇక్కడ హైదరాబాద్ నుంచి బయలుదేరుతారు. ఆ దాని తర్వాత పదకొండు గంటల పదిహేను నిమిషాలకు మోదీ బీజేపీ బహిరంగ సభలో పాల్గొంటారు. జగిత్యాల బహిరంగ సభలో పాల్గొంటారు. అక్కడ పదకొండు గంటల ఇరవై ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల ఇరవై నిమిషాల వరకు జగిత్యాల సభలో మోడీ ప్రసంగిస్తారు. దాని తర్వాత తర్వాత మధ్యాహ్న భోజనం అనంతరం ఒకటిన్నరకు మరల హైదరాబాద్ చేరుకుంటారు. బేగంపేట నుంచి ప్రత్యేక విమానంలో కర్ణాటకలో ఉన్న ప్రచారానికి గుల్బర్గకి చేరుకోనున్నారు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ. ఇంకా దీనిపై ఇంకా అంటే ఎవరెవరు ముఖ్య నేతలంతా కూడా ఆయనతో పాటు ఉండి ఈ సభలన్నింటినీ కూడా విజయవంతం చేయడానికి ఆ మన కిషన్ రెడ్డి, అలాగే లక్ష్మణ్, బండి సంజయ్, అరవింద్, ధర్మపురి అరవింద్, ఆ డికే అరుణ అందరూ కూడా ముఖ్య ముఖ్య నేతలంతా కూడా ఆయనతో పాటు ఉండి ఇప్పుడు కొత్తగా ఎవరైతే కంటెస్టెంట్స్ ఉన్నారో ఆ కంటెస్టెంట్స్ అందరిలో కూడా కొంతమంది ఆయనతో పాటు ప్రచారానికి వెళ్ళడము, ఈ సభలకి హాజరవ్వడము, అలాగే ఈ బీజేపీ మాత్రం ఇప్పుడు చాలా అంటే ఎలక్షన్స్ రెండు నెలల గడువు రావడం అనేది ఇది మొదటిసారి. ఎప్పుడు కూడా ఈ ఎప్పుడైనా ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత నెల రోజుల్లో ఎన్నికలు అనేవి ఎప్పుడైతే ఉంటాయో అప్పటికి ఇంకా ప్రచారం వీళ్ళు నెల ముందు నుండే చేస్తున్నారు. దాదాపు ఫిబ్రవరి ఒకటో తారీఖు నుంచి కూడా ఈ బీజేపీలోకి బారులుగా వేరే పార్టీల నుండి కూడా వలసలుగా రావడం అనేది జాతీయ జనతా పార్టీకి ఒక శుభ సూచకంగా కూడా చూస్తున్నారు. దీంట్లో కూడా ఒక పాజిటివ్నెస్ ని కూడా ప్రతి ఒక్కరు కూడా మోడీ మోడీ రాకతో ఇది రెండోసారి, అంటే పది రోజుల వ్యవధిలో రెండు రోజులు మనకి నాలుగు ఐదు తేదీల్లో ఇక్కడే తెలంగాణలో పర్యటించడము, మళ్ళా తిరిగి మొన్న కూడా ఇక్కడే పర్యటించడం అనేది నరేంద్ర మోడీ పైన గాలి వీస్తున్నట్టుగా కూడా మనకు తెలుస్తుంది శాలిని. ఇక ఈ టార్గెట్ ఏవైతే పదిహేడు స్థానాలు ఉన్నాయో పదిహేడు స్థానాలలో మినిమం పన్నెండు నుంచి పదిహేను స్థానాలు మాత్రం ఎట్టకేలకు కైవసం చేసుకోవాలి అనే దానిపైన మాత్రం భారీ ఎత్తున బీజేపీ పార్టీ ఫోకస్ చేసిందని చెప్పుకోవచ్చు శాలిని.
మాధవి, అలాగే ఇవాళ జగిత్యాలలో ఏమైనా కార్యక్రమాలు చేపట్టే అవకాశం ఉందా ప్రధాని మోదీ? అలాగే ఆయన ప్రసంగించే ప్రసంగంలో కూడా ఆయన పొందుపరిచే అంశాలేంటి?
ప్రసంగంలో తెలంగాణని నెంబర్ వన్ స్థానంలో ఇప్పుడు గుజరాత్ ఆయన స్వస్థలమైన గుజరాత్ ని ఆయన డెవలప్ చేయడానికి ఎంత పాటుపడ్డారో తెలంగాణ పైన నెక్స్ట్ ఫోకస్ అనేది తెలంగాణ పైననే చేస్తున్నారు. మనం మొన్న చూసుకున్నాం ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్, అలాగే నేషనల్ హైవేస్ కానీ, అనేకమైన ప్రాజెక్ట్స్ కానీ, ఆ పసుపు రైతులకి కానీ, అలాగే ఇప్పుడు రైతులకు ఏర్పడేవన్నీ కానీ, ఇప్పుడు ఆయుష్మాన్ అందరికీ కూడా ఆరోగ్యం అందుబాటులో ఉండాలి, తర్వాత ప్రతి పేదవారికి ఇల్లు సౌకర్యం కలిగించాలి అనేది దాదాపు నాలుగు నాలుగు లక్షల మందికి సొంత ఇల్లు కలను నెరవేర్చాలి అనేది మోడీ యొక్క ముఖ్య ఉద్దేశంగా వారు ముందుకెళ్తున్నారు. అనేక పథకాలు మహిళలకి సంబంధించిన రిజర్వేషన్లు కానీ, మహిళలకి సంబంధించిన ఈ సంఘాల కూడా ఈ మోడీ ముందుకు తీసుకురావడము, అలాగే మొన్న మనం రేవంత్ రెడ్డి కూడా మాట్లాడడం జరిగింది. మాకు మీరు పెద్దన్న లాంటి వాళ్ళు, మా తెలంగాణని కూడా నెంబర్ వన్ స్థానంలో ఉంచి అన్ని విధాలుగా మాకు ఆ సహాయం చేయాలి అనే విధంగా కూడా మాట్లాడడం జరిగింది. దానికి తగ్గట్టుగానే ఆయన ఒకటికి రెండు సార్లు తెలంగాణ పైన ఫోకస్ చేయడం అనేది ఇంతవరకు ఎక్కడ ఏ రాష్ట్రానికి కూడా మరలా వెళ్ళి వచ్చిన రాష్ట్రానికి ఆయన వెళ్ళినట్టుగా మనం చూడలేదు. కానీ తెలంగాణకి ఇది రెండోసారి మరలా కూడా వచ్చే అవకాశం ఉన్నట్లుగా కూడా ఈ రెండు నెలల వ్యవధిలో మరి ఎన్నిసార్లు వస్తారు అనేది కూడా మనం చూసుకోవచ్చు. ప్రస్తుతానికైతే తెలంగాణని భారీ ఎత్తుగా ఫోకస్ చేసి తెలంగాణ అభివృద్ధి కోసం బీజేపీ పార్టీ పాటుపడుతున్నట్టుగా నరేంద్ర మోడీ ఇక్కడే ఫోకస్ చేసినట్లుగా మనకైతే తెలుస్తుంది శాలిని.
Thank you Madhavi.